హాయ్ ఫ్రెండ్స్, నేను యాష్కా. ఈరోజు మనం బ్రెడ్ లేస్ తయారు చేసుకోబోతున్నాం అనమాట. బ్రెడ్ లేస్ తయారు చేసుకోవడానికి మనకి ఏం కావాలంటే కొన్ని బ్రెడ్ స్లైసెస్, కొన్ని ఎగ్స్, ఇంకా మనం లేస్ని స్మాష్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఫస్ట్ మనం బ్రెడ్ని కట్ చేసుకుందాం. ఒక బ్రెడ్ని మనం 4 పీసెస్గా కట్ చేసుకోవాలి, నేను చూపెట్టినట్టు. ఇలాగే మనం మిగతా కూడా కట్ చేసుకోవాలి 4 పీసెస్ లాగా. బ్రెడ్ స్లైసెస్ కట్ చేయడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం 6 ఎగ్స్ తీసుకున్నాం కదా, మనం వాటిని బీట్ చేసుకొని సపరేట్ చేసుకోవాలి, ఎల్లో సపరేట్గా, వైట్ సపరేట్గా. ఇప్పుడు మనకి వైట్ అవసరం లేదు, మనకి ఎల్లో అవసరం. ఇప్పుడు మనం ఎగ్ ఎల్లో కలర్ తీసుకున్నాం కదా, దాంట్లోకి టేస్ట్కి సరిపడే ఉప్పు, ఇంకా టేస్ట్కి సరిపడే కారం వేసుకోవాలి. మనకి ఎంత స్పైసీగా కావాలంటే మనం అంత కారం వేసుకోవాలి. ఇప్పుడు మనం అన్నీ బాగా కలిసేలా బీట్ చేసుకుందాం. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ని ఆ ఎల్లో కలర్ దాంట్లో బాగా డిప్ చేసుకొని, లేస్లో కూడా బాగా డిప్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇలాగే మళ్ళీ సేమ్ ప్రాసెస్లో డిప్ చేసుకుందాం. ఇలాగ అన్నీ డిప్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి, ఇలా చూపెట్టినట్టు. చూసారా, అన్నీ ఇలా డీప్ ఫ్రై చేసుకుంటే ఎలాగుందో. ఇప్పుడు మనం ఒక టేస్ట్ చేద్దాం. వావ్, సూపర్ ఉంది. మీరు కూడా ఇంటి ట్రై చేయండి. Bye bye friends, please subscribe to our channel.